హాయ్ అండి, welcome to triple S Chocos. మన దగ్గర కస్టమైజ్ చాక్లెట్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అవి బర్త్డేకి, యానివర్సరీకి, మదర్స్ డేకి, ఫాదర్స్ డేకి, ఫ్రెండ్షిప్ డేకి అండ్ దీవాలి, రాఖీ, ఎనీ అకేషన్కి కస్టమైజ్ చేసి చాక్లెట్స్ ఇవ్వడం అన్నది జరుగుతుంది. అవి ఎలాగా హెల్దీ అండ్ టేస్టీగా, మీరు నచ్చిన విధంగా, మీకు నచ్చిన విధంగా. ఈ చాక్లెట్స్ తిన్న వాళ్ళందరూ కూడా ఇచ్చిన రివ్యూస్ మీరు ఇక్కడ చూస్తున్నారు. అవన్నీ కూడా వాళ్ళకి జెన్యూన్గా ఇచ్చిన రివ్యూస్ అండి. ఇవన్నీ కూడా ఎవరు కూడా అన్నీ కూడా పేడ్ చేసుకోలేరు కదా. సో అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు జెన్యూన్గా ఇచ్చిన రివ్యూస్ ఇక్కడ మీరు చూడొచ్చు. వాళ్ళ టేస్ట్ని ఫీల్ అయ్యారు కాబట్టి ఈ రివ్యూస్ని నాకు ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా ఈ హెల్దీ అండ్ టేస్టీ చాక్లెట్స్ని ఎంజాయ్ చేస్తారని, ఆర్డర్ ఇస్తారని, మీ యొక్క స్వీట్ మెమరీస్ని ఇంకా స్వీట్గా చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thanks for watching.